TV999 news కి స్వాగతం. శేర్లింగంపల్లిలో అరెకపూడి గాంధీ ఇంటి వద్ద కోలాహలం మొదలైంది. నిన్న పాడి కౌశిక్ రెడ్డి అరెకపూడి గాంధీ ఇంటిపై సరిగ్గా 11 గంటలకు జెండా ఎగరవేసి గాంధీ మెడలో బీఆర్ఎస్ కండవా కప్పి తెలంగాణ భవన్ కి తీసుకువెళ్తా అని ఏవైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలపై ఈ రోజు గాంధీ ఇంటికి ఆయన అభిమానులు, కార్యకర్తలు భారీగా చేరుకుని కౌశిక్ రెడ్డి వ్యాఖ్యలపై నిరసనకు తెలియజేశారు. ఈ సందర్భంగా గాంధీ మీడియాతో మాట్లాడారు.
అర్థం చేసుకుని కాబట్టి కదా మీరు ఇట్లా మాట్లాడితే
చేరేసుకొని కూర్చున్నారు. భారీగా మద్దతుదారులు ఇక్కడికి చేరుకున్నారు. ఆయన అనుచరులంతా కూడా దమ్ముంటే రండి అంటూ ఛాలెంజ్ విసురుతా ఉన్నారు. అరెకపూడి గాంధీ గారు, ఎందుకు మిమ్మల్ని టార్గెట్ గా పాడి కౌశిక్ రెడ్డి మాట్లాడారు?
బాత్రూముల్లో నుంచి అపోజిషన్ పార్టీలకు ఫోన్ చేసి ఇక్కడ ఇన్ఫర్మేషన్ అక్కడ, అక్కడ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చి బతికి రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో టైట్ నడుస్తూ ఉంది. ఒక 10 సీట్లు తగ్గుతాయేమో. నాకు కాంగ్రెస్లో మంచి సంబంధాలు ఉన్నాయి, బ్రోకరేజ్ చేసి కొంతమందిని తీసుకొస్తా అని ఇది మోసం పూరితమైన మాటల్ని మా నాయకుడు పొరపాటును నమ్మాడు. నమ్మినందుకు పక్కన ఉన్నాడు కదా అని చెప్పి ఈ బ్రోకర్ గాడికి టికెట్ ఇస్తే కుటుంబాన్ని అడ్డం పెట్టుకొని, మహిళలను అడ్డం పెట్టుకొని ఏ రకంగా ఎలక్షన్లో తిరిగాడో మరి మా మిత్రుడు శ్రేయోభిలాషి ఈటెల రాజేందర్ గారు 2 చోట్ల నిలబడ్డారు. రెండో చోట కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం, వీడి బీద అరుపులు, వీడి సావు అరుపులు ఒక్కసారైనా ఈయన ఆశీర్వదిద్దామనే పెద్ద మనం చేసుకున్న ప్రజలు ఆశీర్వదిస్తే ఇంకా ఆడి బ్రోకర్ బుద్ధులు పోకు, కోవట్ బుద్ధులు పోకుండా క్రమశిక్షణగా ముందుకు నడవాల్సిన శాసనసభ్యుడిగా ముందుకు పోకుండా ఇంకా బ్రోకర్ వేషాలు వేస్తాం. వాడెవడు? కేసీఆర్ గారిని ఒక మంచి మనిషిని భ్రష్టు పట్టిస్తా ఉన్నారు. ఈ భ్రష్టు పట్టించడం మూలానే కేసీఆర్ గారి దగ్గర నుంచి ఉన్నటువంటి ఎమ్మెల్యేలు దూరం జరుగుతున్నారు. అది కేసీఆర్ గారు గమనించాలా. 2018లో ఈడు కోవట్టు మీకు తెలుసు. మీ విషయాలు అక్కడ చెప్పాడు, అక్కడ విషయాలు మీకు చెప్పాడు. ఆ ఫోను డేటా తీసుకుంటే కూడా మీకు తెలిసిపోతుంది. 18 విషయం కూడా ఇవాళ మాట్లాడుతున్నా అంటే ఎంత ఆధారాలు లేకుండా మాట్లాడుతున్నాను అనేది కూడా మీరు చూసుకోవచ్చు.
11 గంటలకు మీ ఇంటికి వస్తా అన్నాడు, 11 దాటింది, మీరు రాలేదు.
నేను
మీరు 12కి మీరు వెళ్తా అన్నారు.
వాస్తవంగా నా టైం కాగానే బయలుదేరుతా. మీరు అడ్డు వచ్చినా, పోలీస్ అడ్డు వచ్చినా, ఎవరు అడ్డు వచ్చినా ఆగను. నా కాన్స్టిట్యున్సీలో ప్రజలు పలకరించడానికి వెళ్తా. ఆ కాలనీ నా కాన్స్టిట్యున్సీ ప్రజలు, ఆ కాలనీకి నేను వెళ్తా.
అంటే కౌశిక్ రెడ్డి గారు
ఇల్లు మీ కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
నా కాన్స్టిట్యున్సీ కింద వస్తుంది.
ఓకే.
వాడికి కష్టాలు వచ్చినప్పుడు, వాడిని పోలీస్ స్టేషన్లో వేసినప్పుడు నా ప్రజలే కాపాడారు. నా పార్టీ ప్రజలు, నా మిత్రులు, శ్రేయోభిలాషులే అతన్ని కాపాడారు. వందల మంది నేను పంపా. వాడు నా మీదే.
ఇప్పుడు మీకు కౌశిక్ రెడ్డి వల్లనే మీకు ఆ పార్టీలోకి వెళ్ళడం ఇష్టం లేదా? అంటే బీఆర్ఎస్ పార్టీలోకి మీకు ఎక్కడ అడ్డంకి వస్తుంది?
నాకు ఉండే అడ్డంకులు నేను కేసీఆర్ గారికి చెప్తా. ముగ్గురు నలుగురు పార్టీలో చేరటం, పార్టీని నాశనం చేసే కార్యక్రమాలు, వాస్తవాన్ని గమనించే పరిస్థితుల్లో లేని పరిస్థితుల్లో ఒక పెద్ద ఆయనకి చెప్పగలిగే వాళ్ళు ఎంతమంది ఉంటారు? మీకు అపాయింట్మెంట్లు లేవంట కదా, ఎవరన్నా ఎక్కువ మాట్లాడితే ఊరుకోరంట కదా అనే మనస్తత్వం ఉన్నటువంటి మార్కెట్లో క్యాన్వాస్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఆయన వాస్తవాలు తెలుసుకుంటే ఒక ఉద్యమకారుడిగా, ఒక నేతగా చక్కటి భవిష్యత్తు ఉంటుంది. దానిలో ఎటువంటి సందేహం లేదు. మరి ఇటువంటి బ్రోకర్సు కోవట్లు పెట్టుకున్నంత కాలం ఇలాంటి పనిష్మెంట్లు అనుభవించాల్సి వస్తుంది.
ఇప్పుడు మీరు మీ ఇంటి ముందు కుర్చీలు వేసుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది సార్?
అంటే పార్టీ మార్పు విషయంలో
అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారని చెప్పడం వల్లనే కదా మీ ఇంటి పైన బీఆర్ఎస్ జెండా ఎగరేస్తానన్నారు.
ఒక దుర్మార్గుడు వచ్చి నా ఇంటి మీద జెండా ఎగరేస్తా అంటే దుర్మార్గుడితో జెండా ఎగరేయించుకునే దుస్థితిలో నేనున్నానా? మీరు ఆలోచించాల. ఒక మంచివాడు, ఒక పెద్ద మనిషి, ఒక స్వాతంత్ర సమరయోధుడు, ఒక తెలంగాణ ఉద్యమకారుడు, వయసును గౌరవించి ఒక ఉపాధ్యాయుడు, ఒక అధికారి అయ్యా గౌరవంగా జెండా ఎగరేస్తా అంటే స్వాగతించాలి. ఒక దుర్మార్గుడు, ఒక బ్రోకర్, ఒక కోవట్ జెండా ఎగరేస్తా అంటే సమాజం ఏ రకంగా చూస్తుందో అదే దృష్టిలో పెట్టుకొని నేను లైవ్లో
సార్, ఇప్పుడు కౌశిక్ రెడ్డి మాట్లాడిన విషయంలో బీఆర్ఎస్ నేతలకు ఏమన్నా మీరు చెప్పారా?
కౌశిక్ రెడ్డి ఎందుకు వచ్చారు పార్టీ?
కేసీఆర్ కో, కేటీఆర్ కో, లేకపోతే హరీష్ రావుకో?
ఆయన మాటలు సరిగా లేవను,
కొంతమందికి చెప్పా, ఇంకా కొంతమంది నేను చెప్తా.
అంటే వాళ్ళు మీరు చెప్పిన వాళ్ళ రెస్పాన్స్ ఎట్లుంది సార్?
కౌశిక్ రెడ్డి మాట తీరు.
అన్న పెద్ద ఆయనకి మనం చెప్పలేం కదే.
అంటే మీ బీఆర్ఎస్ పార్టీలో కౌశిక్ రెడ్డి ఇంతగా మరి దుడుకుగా వ్యవహరించడానికి గల కారణాలు ఏంటి? మరి ఎందుకు వారించలేకపోతున్నారు?
అటువంటి దుర్మార్గుల మూలనే కదా పార్టీ వాళ్ళ అపోజిషన్లో కూర్చోవాల్సి వచ్చింది.
ఇంతకు మీరు పిఎస్సి చైర్మన్ ఎప్పుడు తీసుకుంటారు అది బాధ్యత?
బాధ్యతలు
పిఎస్సి పదవికి సెలెక్ట్ చేశారు. అఫీషియల్గా వచ్చిన బులెటిన్ వచ్చిన విషయం మీరు చూశారు, నేను చూశా. సమయం చూసుకొని ఖచ్చితంగా తీసుకోండి.
మరి మీ బీఆర్ఎస్ పార్టీకి మీ కాదు సార్, మీ బీఆర్ఎస్ పార్టీకి మీ నుంచి వచ్చిన కేసు
అంటే మీకు చైర్మన్ విషయాన్ని కేసీఆర్ దృష్టికి కేటీఆర్ దృష్టికి తీసుకెళ్లారా సార్? వారి తరపు నుంచి ఎవరైనా అడిగారా మిమ్మల్ని?
నన్ను కొంతమంది సంప్రదించారు,
బీఆర్ఎస్ నేతలే.
చక్కగా మాట్లాడుకున్నాం, ఎటువంటి కాంట్రవర్షియల్ లేదు. ఈ బ్రోకర్ వచ్చి కాంట్రవర్షియల్ క్రియేట్ చేశాడు.
బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని సూచించలేదు అనేది చెప్తున్నారు
అంటే దాన్ని తప్పించడం కోసమే దీన్ని తీసుకొచ్చారని అనుకుంటున్నారా?
ఇప్పుడు 10 మంది ఆశిస్తారు, 10 మందికి పదవులు దక్కుతాయా? దానిలో 9 మంది అసంతృప్తి చెందటం, కొంతమంది మౌనంగా ఉండటం, కొంతమంది అసహనం వ్యక్తం చేయటం అనేది సహజం. వాళ్ళు అసహనం వ్యక్తం చేశారు,
ప్రశాంత్ రెడ్డి వీళ్ళంతా.
సహజం.
లోగో మంగళ
వాళ్ళ ప్రెస్ మీట్ తర్వాత ఇవన్నీ కూడా మాట్లాడు.
12 గంటలకు ఏం జరగబోతుంది? ఇంకా మీరు ఎంతమంది వెళ్తున్నారు సార్?
రేపు విడుదలయ్యే సినిమాని మీరు ఇప్పుడే అడ్వాన్స్ ఎలా చూపించారు? మీకు చూపిస్తా.
సినిమా చూపిస్తారు అయితే.
రైట్, ఇది.